హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రభాకర్, మీరు చూస్తున్నారు Prtech in Telugu. Friends, ఈరోజు వీడియోలో నేను మీకు ఏంటంటే ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించిన డేట్స్ ఏంటి, సో ఏ ఏ ఏరియాలో ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దానికంటే ముందు ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో మనకి దాదాపు ఖాళీలు చూసుకున్నట్టయితే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ క్రింది విధంగా విభజించబడ్డాయి పోస్టులు అన్నీ కూడా. సో పోస్టులు వారీగా విభజించబడ్డాయి. పోస్టులు మొత్తం వచ్చేసి మనకి పదహారు వేల మూడు వందల నలభై ఏడు. సెకండరీ గ్రేడ్ టీచర్ వచ్చేసి మనకి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి. అలాగే స్కూల్ అసిస్టెంట్లు వచ్చేసి ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు. అలాగే శిక్షణ పొందిన గ్రాడ్యుయేట్ టీచర్స్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే పదిహేడు వందల ఎనభై ఒకటి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ వాళ్ళు చూసుకున్నట్టయితే రెండు వందల ఎనభై ఆరు. అలాగే ప్రధాన ఉపాధ్యాయులకు సంబంధించిన యాభై రెండు పోస్టులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి సంబంధించిన నూట ముప్పై రెండు ఆ పోస్టులు అయితే ఖాళీలు అయితే ఉండటం జరిగింది. సో ఒక మంచి నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళకి. ఇక కొన్ని ముఖ్యమైన కేటాయింపుల్లో ఖాళీలు ఉన్న జిల్లాలు చూసుకున్నట్టయితే, సో ప్రస్తుతానికి ఆ పోస్టులకు సంబంధించిన ఖాళీలు ఉన్న జిల్లాలు చూసుకున్నట్టయితే ఇక్కడ జిల్లాల వారీగా విశాఖపట్నంలో పదకొండు వందల ముప్పై నాలుగు పోస్టులు, అలాగే తూర్పుగోదావరి జిల్లాలో పదమూడు వందల నలభై ఆరు పోస్టులు, ఇక పశ్చిమ గోదావరి వచ్చేసి ఒక వెయ్యి అరవై ఏడు పోస్టులు, ఇక కృష్ణా చూసుకున్నట్టయితే పన్నెండు వందల పదమూడు పోస్టులు, అలాగే గుంటూరు చూసుకున్నట్లయితే పదకొండు వందల యాభై తొమ్మిది పోస్టులు, అలాగే కర్నూలు చూసుకున్నట్టయితే రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు. ఇక అదనపు ఖాళీలు గురుకుల మోడల్ స్కూల్స్కి బీసీ ట్రైబల్ స్కూల్స్లో రెండు వేల రెండు వందల ఎనభై ఒక పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మనకి ఆల్రెడీ రావడం జరిగింది. ఒకవేళ మీకు దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కావాలనుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, దాని గురించి కూడా అయితే ఒక వీడియో అయితే చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్లో రాయండి. Thank you.